నల్లపురెడ్డి కుటుంబం నెల్లూరు జిల్లా రాజకీయాల్లో పరిచయం అవసరం లేని పేరిది. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో తమకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్న కుటుంబం ఏదైనా ఉందా అంటే అది ఖచ్చితంగా నల్లపురెడ్డి కుటుంబమే అని చెప్పాలి. గెలుపు బాటలో పయనిస్తూ ప్రత్యేకతను చాటుకున్న ఈ ఫ్యామిలీ సక్సెస్ స్టోరీ ఇప్పుడు తెలుసుకుందాం. నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి నెల్లూరు జిల్లా రాజకీయాల్లో మంత్రిగా ఎన్నో సేవలు అందించారు. అలనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మంత్రివర్గంలో పనిచేసిన వ్యక్తి ఈయన. తండ్రి అడుగుచాడల్లో నడిచిన నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తండ్రి మరణం తర్వాత ఆయన లేని లోటును తన ద్వారా తీర్చాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి ఆరంగట్రం చేశారు. ప్రసన్నకుమార్ రెడ్డి 1961 డిసెంబర్ 12న నెల్లూరులోని దర్గా మిట్టాలో జన్మించారు. ఆయన విద్యాభ్యాసం హైదరాబాద్లో సాగింది. ఉస్మానియా యూనివర్సిటీలోని నిజాం కాలేజ్లో 1984లో బిఏ పట్టా పొందారు. బహుశా ఆయన తండ్రి రాజకీయాల్లో ఉండటం వలనో లేక చిన్నప్పటి నుండి తండ్రిని అనుసరిస్తూ ఉండడం వలనో కానీ విద్యార్థి దశ నుండే నాయకత్వ లక్షణాలు ప్రసన్న కుమార్కి మెండుగా ఉండేవి. తన తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి మరణానంతరం ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు. తండ్రికి తగ్గ తనయుడిగా అందరి ప్రశంసలు అందుకున్నాడు. అయితే ప్రత్యక్ష రాజకీయాల్లో చాలా చురుగ్గా వ్యవహరించేవారు ప్రసన్న కుమార్ రెడ్డి. కోవూరు నియోజకవర్గ ప్రజలు శ్రీనివాసరెడ్డిని ఆయన తనయుడైన నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డితో చూసుకుని ఆనందించేవారు. ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చిన ప్రసన్నకుమార్ రెడ్డి 1994లో కోవూరు నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన అసెంబ్లీలో అడుగుపెట్టి అందరి ప్రశంసలు అందుకున్నారు. ఆయనలో ఉన్న చురుకుదనాన్ని గుర్తించిన అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు ఆయనకు మంత్రి పదవిని కట్టబెట్టారు. ఎన్టీ రామారావు మంత్రివర్గంలో ప్రసన్న కుమార్ చక్కెర కర్మాగారాల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. అనంతరం 1999లో జరిగిన ఎన్నికల్లోనూ మళ్లీ గెలుపొంది నిజమైన రాజకీయ నాయకుడిగా పేరు పొందారు. ప్రసన్న కుమార్ రెడ్డి తన తండ్రి ఏ విధంగా ప్రజలతో మమేకమయ్యేవారో అదే బాటలో ప్రసన్న కూడా పయనిస్తూ అందరితో తమ ఇంటి బిడ్డ అనిపించుకునేలా వ్యవహరించారు. తిరుగులేని ఓటమెరిగిన నాయకుడిగా ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి 2004లో జరిగిన ఎన్నికల్లో తొలిసారిగా ఓటమి చవిచూడాల్సి వచ్చింది. అది కూడా తన ప్రత్యర్థి చేతిలో అతి స్వల్ప మెజారిటీతో ఆయన ఓటమి పాలయ్యారు. విజయాలకు పొంగిపోయి ఓటమికి కృంగిపోయే తత్వం ఆయనది కాదు. కాబట్టి ఓటమిని కూడా చాలా తేలిగ్గానే తీసుకున్నారు. అంతా మన మంచికే అన్నట్లు ఆ ఓటమి కూడా ప్రసన్నలో ఉన్న కసిని రేపిందే. అదే ఇంకా చురుగ్గా పనిచేస్తూ నియోజకవర్గ ప్రజలకు తలలో నాలుకయ్యారు. ఇలాంటి నాయకుణ్ణి మనం ఓడిపోయేలా చేశామన్న భావన నియోజకవర్గ ప్రజలందరిలో కనిపించింది. అయితే ఓటమి పాలైనప్పటికీ ఆయన ఎక్కడా కూడా ప్రజలకు దూరంగా ఉండలేదు. అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఎంత దగ్గరగా ఉన్నాడో ఓడిపోయిన తర్వాత కూడా ప్రజలకు ఇంకా దగ్గరయ్యారు. ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజా సమస్యలను అసెంబ్లీలో వినిపించేవాళ్ళు. ఏ నాయకుడైనా అధికారంలో ఉన్నప్పుడు అందరూ ప్రశ్నించాలి అనుకోవడం సహజం. కానీ ప్రసన్న తత్వం అందుకు భిన్నం.
అధికారం ఉన్నా లేకపోయినా తాను ఎప్పుడూ ప్రజల పక్షం అంటూ ముందుకు సాగారు. 2004లో ఓటమి పాలైన ప్రసన్నకు ఆ ఓటమి ఒక రకంగా మంచి చేసిందని చెప్పాలి. ఒక మంచి నాయకుణ్ణి తమ ఇంటి బిడ్డను ఓడించామని గమనించిన ప్రజలు 2009లో తిరిగి ఆయనకు పట్టం కట్టారు. తిరిగి తనను గెలిపించిన ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న తపన ప్రసన్నలో అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటుంది. తన నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. పదవంటే అలంకారం కాదని, అది ఒక బాధ్యతను గుర్తించిన అతి కొద్ది మంది నాయకుల్లో ప్రసన్న కూడా ఒకరు. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ ప్రసన్నను తన కుటుంబ సభ్యుడిగానే నిత్యం గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఎంత ఎదిగినా ఒదిగుండే తత్వమే ప్రసన్నను ప్రజల హృదయాల్లో నిలబెట్టింది. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం 2011లో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. 2012లో జరిగిన ఉప ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి తన ప్రత్యర్థి అయిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై 23,400 ఓట్ల మెజారిటీతో విజయ ఢంకా మోగించారు ప్రసన్నకుమార్ రెడ్డి. ఎంతటి నాయకుడైనా ఒక్కోసారి ఓటమి తప్పదు. అదే విషయం ప్రసన్న విషయంలో కూడా మరోసారి రుజువైంది. 2014లో జరిగిన ఎన్నికల్లో తిరుగులేని నేతగా ఉన్న ఆయన మరోసారి ఓటమి చవిచూడాల్సి వచ్చింది. అయినప్పటికీ వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తూ పార్టీ బలోపేతానికి శక్తి వంచన లేకుండా కృషి చేశారు. ప్రసన్నలోని చురుకుదనాన్ని, నాయకత్వ లక్షణాలను, ప్రజలకు చేరువగా ఉండే నైజాన్ని గుర్తించిన జగన్మోహన్ రెడ్డి 2019లో మరోసారి అవకాశం కల్పించారు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కోవూరు నియోజకవర్గం నుంచి ప్రసన్న 30,000 ఓట్ల పైచిలుకు మెజారిటీతో మరోసారి ప్రసన్న మీదున్న అభిమానాన్ని ఓట్ల రూపంలో చూపించారు కోవూరు ప్రజలు. నేతంటే ప్రసన్నలాగే ఉండాలి, లీడర్ అంటే జన హృదయాన్ని గెలిచే వ్యక్తిగా ఉండాలని భావించిన ప్రజలు ఆయనను తమ హృదయాల్లో పెట్టుకున్నారు. ప్రజలు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని ఆయన ఏనాడు కూడా వదులుకునే ప్రయత్నం చేయలేదు. ప్రజలు అడిగిందే తడవుగా నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా నేనున్నానంటూ ముందు నిలబడేవారు ప్రసన్న. ఎవరికి ఆపదొచ్చినా, ఎవరు ఏ కష్టంలో ఉన్నారని తెలిసినా నల్లారెడ్డి శ్రీనివాసరెడ్డి ట్రస్ట్ ద్వారా ఆర్థిక సాయం అందించారు. ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపారు. మరి ఇలాంటి నేతే కదా ప్రజలకు కావాల్సింది. ఓటమి తనను ప్రజల నుంచి దూరం చేయలేవని, గెలిస్తే తాను ప్రజలకు దూరమయ్యే రకం కాదని ఎన్నోసార్లు గుర్తు చేశారు. 2024 ఎలక్షన్స్ లో కూడా ప్రసన్న కుమార్ రెడ్డి తమ నేత అంటూ ప్రజలు ఖరాఖండిగా తేల్చి చెప్పేశారు. ఏది ఏమైనప్పటికీ ప్రసన్న లాంటి నాయకత్వ లక్షణాలున్న నాయకులు ప్రజలకు ఎంతైనా అవసరం ఉంది.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు?
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బార్కవ్. గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.